నమస్తే అండి, నేను రజాక్. విషయం ఏంటంటే 40 సీట్లు లేకపోతే జనసేనకి, టీడీపీ దగ్గర నుంచి 40 సీట్లు రాకపోతే జనసేన పార్టీకి ఓటు ట్రాన్స్ఫర్ కాదు అని నేను చెప్తున్న మాట కాదు, జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు చెప్తున్న మాట. నిన్న ఒక టీవీ డిబేట్లో జనసేన పార్టీకి సంబంధించినటువంటి బొలిశెట్టి సత్యనారాయణ మాట్లాడుతూ మాటల నేపథ్యంలో ఆయన చెప్పినటువంటి విషయం ఏంటంటే, జనసేన పార్టీ కార్యకర్తలు ఎవరు కూడా సుముఖంగా లేరు, ప్రజలు ఎవరు కూడా ఆసక్తిగా లేరు ఈ పొత్తు మీద, అంటే ఈ మరీ 24 సీట్ల పొత్తు మీద. కాబట్టి 40 సీట్లు ఉండి 5 పార్లమెంటు ఎంపీ సీట్లు ఉంటే తప్ప ఓటు ట్రాన్స్ఫర్ కాదు, లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో కూడా టీడీపీకి జనసేన నుంచి ఓటు అయితే పడినటువంటి పరిస్థితి అని చెప్పేసి బల్లగుద్ది చెప్తున్నారు. అంటే జనసేన పార్టీ కార్యకర్తలు మాత్రమే బాధపడుతున్నట్టు కాదు, జనసేన పార్టీ నాయకులు కూడా ఈ సీట్ల షేరింగ్ ఏదైతే ఉందో దీన్ని ఏమాత్రం కూడా వాళ్ళు అయితే యాక్సెప్ట్ చేయట్లేదు అనేది క్లియర్గా అర్థమవుతున్నటువంటి విషయం. మరి పవన్ కళ్యాణ్ గారికి, లేదంటే పవన్ కళ్యాణ్ గారిని పక్కన పెట్టాలి, ఇక్కడ నాదెండ్ల మనోహర్ని తీసుకోవాలి. ఎందుకంటే నాదెండ్ల మనోహరే అపార చాణక్యుడు అనమాట జనసేన పార్టీకి సంబంధించి. మరి ఈయన గారు వచ్చిన తర్వాత జనసేన పార్టీని చాలా మంది వెళ్ళిపోయారు కదా, మరి ఈయన పవర్ఫుల్ రాజకీయ నాయకుడు కదా. సో పవన్ కళ్యాణ్ గారికి కూడా తెలియని రాజకీయాలు ఈయన చేస్తారు కాబట్టి, అదేవిధంగా ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో అపారమైన రాజకీయ మేధాశక్తి కలిగినటువంటి వ్యక్తి కాబట్టి మరి 40 సీట్లు అయితే జనసేన పార్టీకి కావాలి. మరి నాదెండ్ల మనోహర్ వచ్చేసి 24కే మాట్లాడినట్టున్నాడు, పవన్ కళ్యాణ్ ఓకే చెప్పినట్టున్నాడు. మరి 40 సీట్లు లేకపోతే ఓటు ట్రాన్స్ఫర్ కాదు, 40 సీట్లు ఉంటేనే ఓటు ట్రాన్స్ఫర్ అవుతుంది, లేకపోతే ఓటు ట్రాన్స్ఫర్ కాదు అని చెప్పేసి ఓ పక్క జనసేన పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు, ఇంకో పక్క జనసేన పార్టీ కార్యకర్తలు మాట్లాడుతున్నారు. సో ఇంకా దాదాపు 50కి పైగా సీట్లు అయితే ఇంకా వాటిని అనౌన్స్ చేయలే. మరి వాటిలో ఎన్ని జనసేన పార్టీకి అనౌన్స్ చేస్తారా లేదా, చేయకపోతే పరిస్థితులు ఎలా ఉంటాయి, రేపటి రోజున వీళ్ళు కార్యక్రమాలు పెడితే ఏ విధంగా జరిగిద్ది, రేపు తాడేపల్లి గూడెంలో జరగబోయేటటువంటి సభ ఏదైతే ఉందో అది మొట్టమొదటిసారి అట్టర్ ఫ్లాప్ సభగా నిలవబోతుంది. వీటన్నిటిని చూసైనా చంద్రబాబు నాయుడు మనసు కరిగైనా 40 సీట్లకి జనసేన పార్టీకి అవకాశం ఇస్తాడా, లేదంటే మన మహాసేన రాజేష్ లాంటోడు, కొలికపూడి శ్రీనివాస్ లాంటి వాళ్ళని తీసుకొచ్చి ముక్కుమొహం తెలియని వాళ్ళని తీసుకొచ్చి ఓట్లు గుద్దిస్తాడా అనేది తెలియాల్సి ఉంది. ఓకే. సో మొత్తానికి 40 సీట్లు అయితే జనసేన పార్టీకి కావాలని చెప్పేసి జనసేన పార్టీ నాయకులు అడుగుతున్నారు. మరి దీనికి నాదెండ్ల మనోహర్ కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి.